Hi hello our gardener Sujatha, welcome to S P garden. ఇవాళ అయితే garden అంతా cleaning సెక్షన్లోకి వెళ్ళానండి. అసలు ప ప్రతి పది రోజులకి ఒకసారి కంపల్సరీగా అయితే గార్డెన్లో చూసుకోవాలండి. లేకపోతే ఏంటంటే మనం చేసేది టెర్రస్ gardening కదా, సో అందుకని చెప్పేసి అయితే ఇలాగా చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే గడ్డి మొక్కలు మొలుస్తాయి, అలాగే ఆకులన్నీ ఫ్లోర్ మీద రాలేదు. చూడండి ఇక్కడ టేబుల్ రోజ్ ఆకులు కింద రాలి ఎలాగైతే మరకలు మరకలు అయిపోయిందో అలా మరకలు పడి ఆకులు ఉంటే మరకల్లాగా అయిపోయి అది నిల్వ ఉండడం వల్ల మనకి టెర్రస్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. చూడండి ఇదంతా క్లీన్ చేసిన తర్వాత garden పరిస్థితి అనమాట. ఇదేమో కింద పడిపోయింది, దాని బరువుని పైకి నెట్టి పెట్టే అంత నేను ఒక్కదానికే చాలలేదు, అందుకని కింద ఉంచేసాను. ఇదిగోండి ఇదైతే ఇంకా ఓడవలేదు కొంచెం. ఇదిగో ఆకులు చూసారా, అస్సలు ఇలాగ ఊడ్చి వెళ్ళాను, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చేలోపు మళ్ళీ పడినాయి. డ్రమ్ముల్లో వేసవకాలం మట్టి ఉంచాం కదా, ఆ మట్టి అయితే ఇదిగో తడిచిపోయిందనమాట. వాటర్ అంతా ఉండి ఇబ్బందికరంగా నీళ్లు నిలిచిపోయేసరికి అది డ్రమ్ అయితే వంచేసాను. ఇదిగో ఇక్కడ మీకు ప్రీవియస్ వీడియోలో తర్వాత చెప్తానన్నాను కదా, ఇది బీర మొక్క అనమాట. మొత్తం అన్నీ అయితే ఆకులు తీసేసాను, పసుపు రంగులోకి వచ్చేసినాయి ఆకులన్నీ తీసేసా. ప్రతి పది రోజులకి కంపల్సరీగా ఎండుటాకులు ఎండుటాకులు అనేవి కూడా తీసేసుకోవాలండి. లేకపోతే ఇదిగో చూసారా ఊడ్చాను అనుకున్నాను, అక్కడ ఇంకా ఉంది. ఆరకోకుండా తీసినా అవి రావు అనమాట, ఫ్లోర్కి అంటుకుపోయి. garden cleaning అనేది కంపల్సరీ అవసరం అండి. మనం garden చేస్తున్నాం కదా అని క్లీన్ చేసుకోకుండా వదిలేస్తే ఏమవుద్దంటే మన టెర్రస్ అనేది పాడైపోద్ది అనమాట. ఇవన్నీ కూడా ఆకులన్నీ తీసేసాను. ఎండు ఎండుటాకులు కొంచెం ఎక్కువ ఆకులు కూడా ఉండనవసరం లేదు మనకి. ఇవి వాటికి ఆహారం తీసుకోవడానికి సరిపడా ఆకులు ఉంటే సరిపోతుంది, మిగతావన్నీ తీసేయచ్చు. ఒక ఇరవై ఆకుల వరకు పెరిగాక కింద ఉన్న ఆకులు అయితే తీసేసుకోవచ్చండి. గార్డెన్లో ఇలా cleaning అనేది కంపల్సరీ చేసుకోవాలన్నమాట. cleaning చేయకపోతే ఏమవుతుందంటే అక్కడ ఆగిపోయి నీళ్ళు అది ఉండిపోయి ఆ మురికిలాగా పట్టేసి, నాచు అంటాం కదా, నాచు పట్టేసి అది ఎలా వదిలేసేసరికి ఏమవుతుందంటే ఫ్లోర్ అనేది పాడైపోయి cleaning లేకపోవడం వల్ల అన్ని నష్టాలు అనమాట. అందుకే ప్రతిరోజు ఊడ్చుకోవాలి. ప్రతి పది రోజులకు ఒకసారి అయితే ఆకులు అనేది తీసేసుకుని డీప్ cleaning అనేది చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలాగా cleaning అనేది చేశాను. ఇంకా నల్లగా పట్టింది చూసారా, అదంతా వర్షాలు కంటిన్యూస్గా వర్షాలు పడినాయి కదా, ఆ వర్షాలకు అనేది అలాగా నాచు పట్టేసింది అనమాట. అది కొంచెం ఎండిన తర్వాత మనం డీప్గా క్లీన్ చేసుకుంటే మొత్తం వచ్చేస్తుంది. అలా వదిలేసాము అంటే టెర్రస్ డ్యామేజ్ అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకోవాలి.
అంత పని చేసిన తర్వాత మైండ్ రిలాక్సేషన్ కోసమని కొంచెం సేపు అయితే దీంతో ఆడుకున్నాను అనమాట. మనకి స్ట్రెస్ ఫీలింగ్ కానీ వర్క్ టెన్షన్ కానీ ఉన్నప్పుడు ఈ మొక్క కనుక మనకి దగ్గరలో ఉంటే దీంతో కొంచెం సేపు ఆడుకుంటేనండి మైండ్ అంతా భలే రిలాక్స్ అయిపోతుంది అనమాట. ఎంత కష్టపడినా ఆ ఒక్క జస్ట్ అలా టచ్ చేస్తే అది భలే క్యూట్ క్యూట్గా ముడుచుకుపోతుంది కదా. ఆ ఒక్క ఫీలింగ్ తోటి అయితే కొంచెం మన మైండ్ అనేది మనశ్శాంతిగా అనేది ఫీల్ అవ్వచ్చు. ఈ మొక్క అయితే టెర్రస్లో పెంచుకోండి, సాధ్యమైనంత వరకు పెంచుకోవాల్సిన మొక్కే. cleaning టైంలో తీసేద్దాం అనుకున్నా సమ్మర్లో, కానీ తీయాలనిపించలేదు. అందులో మన garden అంటే cleaning అంతా చేసి చేయాలి అంటే ఇంచుమించు టూ త్రీ అవర్స్ పట్టుద్ది కదా. అటు టూ త్రీ అవర్స్లో cleaning టైంలో మైండ్ అంతా డిస్టర్బెన్స్గా ఉంది అనిపించి ఇక్కడ కొంతసేపు ఆడుకున్నాను అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా తుడిచేసాను, మొత్తం అంతా క్లీన్ చేశాను. ఇక్కడ ఎండుటాకులు ఉన్నాయి, వాటిని కూడా అయితే క్లీన్ చేసుకోవాలి. ఎండుటాకులు అనేది ఉండడం వల్ల, ఎండు పుల్లలు ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా వస్తుందండి ఇంట్లోకి కంపల్సరీ. ఏమో ఇప్పుడు బీరపోదు ఉందనుకోండి, బీరపోదుకి ఏమవుతుందంటే మామూలు పువ్వులు పూస్తాయి కదా, కాయలు కాయని పువ్వులు కొమ్మలు ఉంటాయి కదా, కొమ్మలు లాంటివి కూడా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇంత క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇక్కడైతే క్లీన్ చేయలేదు ఎందుకంటే ఆరలేదనమాట, అది అలాగే వదిలేసాను. కొంచెం ఆరిన తర్వాత అయితే చేయాలి. అది అక్కడే ఉండిపోయిందనమాట కొబ్బరి చెట్టు దగ్గర కదా, ఆ కొబ్బరి చెట్టు నీడకి అలాగైతే నీరు అనేది ఆగటం జరుగుతుంది. వీటిల్లో కూడా ఏదన్నా కలుపు మొక్కలు లాంటివి ఉంటే కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనం ఇచ్చిన చిన్ని దాంట్లో చూసారా చక్కగా మంచిగా garden చిన్న చిన్న థాట్స్ రావడమే మెయిన్ అండి. మనం వచ్చిన దాన్ని ఉపయోగించుకుంటే garden చాలా బాగుంటుంది. ఇంకా నేను కొంచెం అయితే దీన్ని ఇంకొంచెం ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా అయితే పందిర్లు అవి వేయించుకోగలిగితే ఇంకా బాగుంటుందన్నమాట. గడ్డి చూసారా, మనకు కావాల్సిన మొక్కలు అయితే రావు కానీ అవసరం లేని అయితే బాగా వస్తాయి. ఇలా ప్రతి పది రోజులకి అంతర్కృషి అంటాం మనం, ఈ మొక్కలు పీకేసి చేసుకోవడాన్ని అంతర్కృషి అంటాం. అది కూడా చేసుకుంటూ ఉండాలి. ఈ ఆకులు ఇలాంటివి తీసుకొని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మొక్కలకు కూడా కావాల్సిన పోషకాలు అనేవి కింద ఆకుల నుంచి అయితే అవసరం ఉండదు. కొంచెం పెరిగిన తర్వాత పైన ఆకుల్లో నుంచే అది ఫోటోసింథసిస్ అనేది జరుపుకుంటుంది అనమాట.
ఇగో చూసారా, ఈ నేల ఉసిరి ఇవి అన్నీ ఉన్నాయి. బట్ నేల ఉసిరి ఎవరో ఇక్కడ తినం కాబట్టి నేనైతే తీసేస్తున్నా. కొంతమంది తింటారంట, తినేవాళ్ళు దాన్ని పప్పులో వేసుకోవచ్చండి. నేల ఉసిరి కూడా ఆరో ఆయుర్వేద పరంగా మంచిదే. ఇలా అయితే మొక్కలు, ఆకులు, ఏమన్నా గొంగళి పురుగు లాంటి వచ్చేసిన మొక్కలు కానీ అలాంటివన్నీ తీసేసుకుని గార్డెన్ అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసుకుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే గార్డెన్ అనేది మనకి టెర్రస్ లైఫ్ అనేది కూడా మనం అంత ఎక్కువ ఇచ్చిన వాళ్ళం అవుతాం అన్నమాట. వేప మొక్కలు అంటే పక్షులు తిరుగుతాయి కదా, పక్షులు తినేసి వీటిని ఇలా విసర్జించిన తర్వాత వాటి వల్ల వస్తాయి అన్నమాట ఈ మొక్కలు. ఇదిగోండి నేల ఉసిరి ఎంత ఉందంటే అంత ఉంది. క్లీన్ చేసిన తర్వాత అది ఓవరాల్గా ఇలా నీట్గా అయితే వచ్చిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.